ఆయన వృత్తి ధర్మంలో భాగంగా ఎక్కువ తెలంగాణ జిల్లాల్లోనే పనిచేశారు, హైదరాబాద్లోను. ఇక్కడ పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు కాబట్టి సురేష్ కుమార్ గారి విశిష్టతను గురించి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సురేష్ కుమార్ గారు మారుతున్నటువంటి మీడియా వ్యాపార లాభ నష్టాలు అన్నిటికీ, ఆ ఆటుపోటులు అన్నిటికీ ఆయన కూడా గురైనటువంటి మనిషి. చాలాసార్లు ఉద్యోగం సడన్గా ఊడిపోయేది, చాలా నెలలు, కొన్నిసార్లు సంవత్సరాల పాటు ఇంకొక ఉద్యోగం కోసం ఎదురు చూడాల్సి వచ్చేది. చాలాసార్లు ప్రఖ్యాత మీడియా సంస్థల్లో ఉద్యోగం ఇచ్చి కూడా ఆయన ముక్కుసూటితనాన్ని భరించలేక, వాళ్ళు చెప్పింది ఈయన చేయలేక సైలెంట్గా బయటకు వచ్చేవాళ్ళు. ఇన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా జీవితంలో వారి సతీమణి ఇందిరా గారు ఇల్లు ఎలా నడిపేవారో తెలీదు, పిల్లల్ని ఎలా పెంచేవాళ్ళో తెలియదు. కానీ ఈయన నాకు ఉద్యోగంలో ఉన్నప్పటికంటే ఉద్యోగం లేని పరిస్థితిలోనే ఎక్కువ కాలం కనబడేవాళ్ళు. ఇది సగటు జర్నలిస్టుల జీవితం. మనం తిట్టుకుంటాం కానీ వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఆటుపోట్లు అలా ఉంటాయి. ఏమాత్రం ఉద్యోగ భద్రత లేని వృత్తి జర్నలిస్ట్ వృత్తి. అయినప్పటికీ కూడా నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఇదంతా ఎందుకంటే ఆయన సినిమా కష్టాలు మీకు చెప్పడం కోసం కాదు. ఇన్ని ఇబ్బందులు పడి కూడా సురేష్ కుమార్ గారి చేతి వెంట రాత వెంట కానీ నోటి వెంట కానీ ఏనాడు ఒక అపభ్రంశాన్ని కానీ, ఒక అపశబ్దాన్ని కానీ, ఒక అపసవ్యమైనటువంటి ఎనాలసిస్ని కానీ, పరిశీలన కానీ, విశ్లేషణ కానీ నేనేనాడు చూడలా. వృత్తి ధర్మానికి, వృత్తిలో ఉండాల్సిన విలువలకి ఇన్ని ఇన్ని సంవత్సరాలు కూడా ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కట్టుబడి ఉన్న మనిషి ఆయన. అది మనం ఆయన దగ్గర నుంచి చూసి గర్వించాల్సిన విషయం. మన కృష్ణా జిల్లా వాసి ఇంత గొప్ప ఆయన అయినందుకు. ఇప్పుడిప్పుడే వృత్తిలో ప్రవేశిస్తున్నటువంటి జర్నలిస్టులు కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం అది. మీకందరికీ కూడా తెలుసు, అమరావతి విషయంలో పరకాల ప్రభాకర్ గారు ఒకసారి ఒక గంట సేపు నిడివి ఉన్నటువంటి డాక్యుమెంటరీ చేశారు. ఆ తర్వాత సిమిలర్ లైన్స్లో ఆలపాటి సురేష్ గారు కూడా ఒక డాక్యుమెంటరీ చేశారు. ఆయన దగ్గర డబ్బులుండి చేయలా, కా కానీ ఎన్నో ఇబ్బందులు పడి ఇది అవసరం అని చెప్పి ఫీల్ అయ్యి చేశారు.
అలాగే ఆయన విధ్వంసం పుస్తకంలో అమరావతి ఉద్యమంలో జరిగినటువంటి ప్రతి కీలక మలుపుని ప్రస్తావించి దాన్ని సరైనటువంటి దృక్కోణంలో విశ్లేషణ కూడా రాశారు. చివర్లో ఎలక్షన్ కొద్ది రోజులు ఉందనంగా జగన్మోహన్ రెడ్డి గారి వికృత వ్యక్తిత్వంలో ఉన్నటువంటి వివిధ రకాలైన కోణాలని ఒక్కటొక్కటిగా విశ్లేషించి వాటి గురించి వీడియోలు చేశారు. స్క్రిప్టు ఇద్దరు ముగ్గురు కలిసి రాసేవాళ్ళు. స్క్రిప్టులో ఎన్ని కఠిన పదాలు, పరుష పదాలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఫైనల్గా ఆయనదే డెసిషన్, ఏది ఉంచాలో ఏది తీసేయాలో చెప్పేది ఆయన కాబట్టి, ఆయన పేరు మీద వీడియో వెళ్తుంది కాబట్టి ఆయన చాలా పక్కాగా ఎక్కడా కూడా ఒక అపశబ్దం లేకుండా, ఎవరో ఆక్షేపించడానికి వీలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి వికృత రూపాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. అంటే జర్నలిజంలో మీరు ఎంత ఒత్తిడిలో ఉన్నప్పటికీ, పరిస్థితులు ఎంత ఉద్విగ్నంగా ఉన్నప్పటికీ కూడా మీ సంయమనాన్ని కోల్పోకూడదు అని చెప్పి ఆయన ఆయన రాతల ద్వారా, చేతల ద్వారా, వీడియోల ద్వారా నిరూపించారు అని మీ అందరికీ గుర్తు చేయడం కోసం తెలియజేస్తున్నాను. మిత్రులు గోనుగుంట్ల కోటేశ్వరరావు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన రాసిన విధ్వంసం పుస్తకం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి లైబ్రరీలోనూ తప్పనిసరిగా ఉండాల్సినటువంటి పుస్తకం. దాని